టీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఒక పెద్ద మనిషి, ఒక అన్న ఒక మాట అన్నారు ప్రెస్ మీట్ పెట్టి, మేము ఏదైనా మాట్లాడతామా, జర్నలిస్టులకు ఇంగితం ఉండా, మీకు ఇంగితం ఉండాలి రాసేటందుకు అని. అంటే రాజకీయ నాయకులు ఏదైనా మాట్లాడొచ్చు కానీ రాసేటోళ్ళకే ఇంగితం లేదు అనేటువంటి మాట వాడినప్పుడు జర్నలిస్టు సోదరులంతా కూడా ఆలోచన చేయాలి. అంటే ఎంత అగౌరవపరుస్తున్నారు ఒక వృత్తిని. ఒక వృత్తిలో జర్నలిస్టులు రాయకుండానే తెలంగాణ రాష్ట్రం వచ్చిందా? జర్నలిస్టులు వార్తలు ప్రసారం చేయకుండానే ఇవాళ ఉన్నటువంటి పార్టీలు అధికారంలో ఉన్నాయా? జర్నలిస్టులు ఏం చే ఏం ఏం రాయాలో ఏం రాయొద్దో ఇంగితం జర్నలిస్టులకు లేకుండానే వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రా ఇయ్యాల? కాబట్టి అంత అహంకారపూరితమైనటువంటి వైఖరి ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి మనం కూడా ఏందో చూపించాలి. రేపొద్దున మీ అందరి ప్రతినిధిగా నన్ను ఆశీర్వదించండి. మనకు రావాల్సినటువంటి ఇండ్ల స్థలాల కోసం, హెల్త్ కార్డుల కోసం, అక్రిడేషన్ల కార్డ్స్ కోసం మీ అందరికీ నేను ప్రతినిధిగా ఉంటా. ఇక మా మహిళా పట్టభద్రులందరికీ కూడా ఒక మాట, నేను మహిళలకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం మహిళలను అవమానపరుస్తుంది, అగౌరవపరుస్తుంది. తెలంగాణ ఉద్యమంలో డాక్టర్లుగా ఉన్న మహిళలు పోరాడిండ్రు, ఇంజనీర్లుగా ఉన్న మహిళలు పోరాడిండ్రు, లాయర్లుగా ఉన్న మహిళలు పోరాడిండ్రు, టీచర్లుగా ఉన్న మహిళలు పోరాడిండ్రు, ఆఖరికి గృహిణులుగా ఉన్నటువంటి మహిళలు కూడా రోడ్ల మీదకి వచ్చి వంట వార్పులు చేసిండ్రు, బతుకమ్మలాడిండ్రు, బోనాలు ఎత్తిండ్రు. మరి మనం మన పాత్ర వంద పర్సెంట్ మన బాధ్యత నిర్వహించి తెచ్చుకున్న రాష్ట్రంలో ఇవాళ మంత్రివర్గంలో ఒక్క మహిళకు కూడా చోటు ఇవ్వకుండా మన ప్రాతినిధ్యాన్ని అవమానపరుస్తుండ్రు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీల మహిళలు లేరా ఒక మంత్రి ఒక మంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి? లేదంటే యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళ లేదా మంత్రివర్గ మంత్రివర్గ స్థానంలో కూర్చునే అర్హత ఉండడానికి? అందుకే మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మనల్ని అవ అగౌరవపరుస్తున్నటువంటి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనం కూడా సమాధానం చెప్పాలి. ఇవాళ
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఆలోచించండి, తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మనందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని ఇవాళ అమరులైనరు. ఆ అమరుల త్యాగం మీ అందరి మనందరి పోరాట ఫలితమే తెలంగాణ రాష్ట్రం. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనకు లక్ష ఉద్యోగాలు రాలేదు, ఇంటికో ఉద్యోగము రాలేదు.
వంద వందకు పైచిలుకు నోటిఫికేషన్లు వచ్చినా కేవలం పది నోటిఫికేషన్లు కూడా నోటిఫికేషన్ల నుంచి ఉద్యోగాల భర్తీ స్థాయికి వెళ్ళలే. మరి మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎవరు ప్రశ్నించాలి? ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినప్పుడు ఒక ప్రతిపక్షం ఉండాలి. ఇప్పుడు ప్రతిపక్షం అధికార పక్షం ఏకమవుతున్నటువంటి తరుణంలో ప్రజాపక్షం ఉద్భవించాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ కలిసిపోయినాయి మొత్తం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన పోటీ చేసినటువంటి అభ్యర్థులంతా కూడా పదవులకో సూట్ కేసులకో ఆశపడి ఇవాళ టీఆర్ఎస్లో చేరుతున్నారు. మరి అటువంటి సమయంలో నిరుద్యోగుల పక్షాన మాట్లాడడానికి ఒక ప్రతినిధి అవసరం. మీ అందరి తరపున మీ అందరికీ దక్కాల్సినటువంటి ఉద్యోగాల కోసం నేను కొట్లాడతాను. మీరందరూ సహాయ సహకారాలు అందించి నాకు ఓటు వేసి నన్ను శాసనమండలికి పంపిస్తే పట్టభద్రులైన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ గుర్తుంచుకోండి, ప్రతి ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక అకాడమిక్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము ప్రభుత్వం విడుదల చేసే విధంగా ప్రభుత్వం పైన నేను ఒత్తిడి తీసుకొస్తాను. ఏ సంవత్సరం ఖాళీ అయినటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఆ సంవత్సరమే భర్తీ అయ్యేటట్టుగా ఆ ఏడాదిలోపే భర్తీ చేసే విధంగా చట్టం తీసుకొస్తూ ఆ ఉద్యోగాలకు అప్లై చేసుకునేటువంటి ఉద్యోగార్థులకు ప్రభుత్వమే తన సొంత ఖర్చులతోటి నియోజకవర్గ కేంద్రాల్లో కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. ఆ అంశాన్ని కూడా ఆ చట్టంలో పొందుపరచాలి. అలాగే నిరుద్యోగులందరూ కూడా ఇయ్యాల నోటిఫికేషన్ ఇచ్చి ఏడాదికి రిటర్న్ టెస్ట్ పెట్టి, రెండేళ్లకు ఇంటర్వ్యూ టెస్ట్ పెట్టి, మూడేళ్లకు ఫలితాలు ఇస్తే ఇవాళ వాళ్ళు ఎన్నేళ్లని ఎదురు చూడాలి. అందుకే మీ అందరి కోసం ఒక నిర్ణీత గడువు, మూడు నెలల ఆరు నెలల, ఆరు నెలలకు మించని ఒక నిర్ణీత గడువును నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఉద్యోగ భర్తీ జరిగే విధంగా పెట్టే విధంగా కూడా ఆ చట్టంలో పొందుపరిచేటట్టుగా నేను మీ అందరి పక్షాన ఉంటా. కాబట్టి నిరుద్యోగ పట్టభద్రులారా ఆలోచించండి. కొట్లాడితేనే మనకు తెలంగాణ వచ్చింది, కొట్లాడితేనే మనకు ఉద్యోగాలు కూడా వస్తాయి. మీ అందరి ప్రతినిధిగా నేను మన ఉద్యోగాలకు సంబంధించి మీ ప్రతినిధిగా కొట్లాడతానని మీకు ప్రమాణం చేస్తున్నా. ఇంకొక అంశం ప్రభుత్వ ఉద్యోగులు. ఈ పట్టభద్రుల ఓటర్లలో ఉన్నటువంటి ఓటర్లుగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసినటువంటి సకల జనుల సమ్మె, మీరు చేసినటువంటి పెన్ డౌన్ భారతదేశ చరిత్రలోనే కాదు మొత్తం ప్రపంచంలో కూడా గర్వించదగినటువంటిది. ఒక స్వరాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యోగస్తులు తమ ఉద్యోగాలను కూడా పనంగబెట్టి కొట్లాడిన తీరు ఢిల్లీ నుంచి గల్లీ దాకా వ్యాప్తి చెంది ఇవాళ ఢిల్లీ గద్దె దిగి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేదాకా తోడ్పడింది. అంటే తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర చాలా కీలకమైనటువంటిది, గర్వించదగినటువంటిది. మరి ఆ ఆత్మగౌరవ పోరాట పటిమ ఇవాళ ఏమైంది ఉద్యోగస్తులందరికీ? తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు వచ్చినాక మీకు ఇవాల్టి వరకు ఒక్క పిఆర్సీ రాలే. పిఆర్సీ ఇవ్వకపోగా మీకు ఐఆర్ కూడా ఇస్తలేరు. ఉమ్మడి రాష్ట్రంలో ఆలస్యమైతే ఒక ఆరు నెలలు అయింది కావచ్చు, ఏడాది అయింది కావచ్చు. మరి ప్రత్యేక రాష్ట్రం వచ్చినాక ఐదు సంవత్సరాలైనా మీకు న్యాయంగా దక్కాల్సినటువంటి మీ జీతం డబ్బులు కూడా వస్తలేవంటే ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఎంత వివక్ష చూపిస్తుందో ఆలోచించండి. మీ ఉద్యోగ సంఘ నాయకులంతా కూడా టీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి చుట్టూ భజన చేసుకుంటా తిరుగుతున్నారో మీరందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ప్రభుత్వ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని అంతా కూడా కేవలం ఒక నలుగురు ఉద్యోగ సంఘ నాయకులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి గారి కాళ్ళ దగ్గర పెడుతున్నాయి. మీ అందరి ప్రతినిధిగా నేనుంటా. మీకు రావాల్సినటువంటి జీతభత్యాల కోసం, పిఆర్సీల కోసం, ఐఆర్ల కోసం, సిపిఎస్ రద్దు చేయడం కోసం జీవో నెంబర్ ఇరవై ఎనిమిదిని రద్దు చేయించే విధంగా ఆ చట్ట సవరణకు కూడా నేను మీ అందరితో పాటు మీ ప్రతినిధిగా కొట్లాడతాను కాబట్టి మీరు ఆశీర్వదించాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన బడులు బాగుపడతాయి, మన కాలేజీలు బాగుపడతాయి అనుకున్నాం. మరి ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి టీచర్లు అయినటువంటి మీకు తెలుసు, మీ కాలేజీలల్లా కాలేజీ గోడలు కూలిపోతున్నాయి, కాలేజీ తరగతి గదుల పైకప్పులు రాలిపోతున్నాయి, వానకు ఎండకు పిల్లలు తడిచిపోతున్నారు, స్కూళ్ళల్లో బెంచీలు లేవు, కుర్చీలు లేవు, ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవు. ఇంకొక అంశం కూడా, ఇవాళ ఎన్ని ఖాళీలు ఉన్నాయి ప్రభుత్వ టీచర్ల సంబంధించినటువంటి సగానికి ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. ఒక్కొక్క టీచర్ మీద మీ మీదనే అన్ని తరగతుల బాధ్యత పడ పడాల్సి వస్తుంది. ఒక్కొక్క ఊళ్ళో ఒక స్కూల్ ఉంటే అందులో ఒక్కలే టీచర్ ఉన్నారు. మరి అన్ని తరగతులకు కూడా పాఠాలు చెప్పాల్సినటువంటి ఒత్తిడి కూడా మీ మీద వస్తుంది. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇయాటి వరకు ఒక్క డిఎస్సి కూడా ఇయ్యలేదు? ఒక జంబో డిఎస్సి ఇస్తే కనీసం ఇరవై ముప్పై వేల మంది టీచర్లు రిక్రూట్ అయితే పిల్లలకు చదువు చెప్పడానికి ఉంటుంది, మీ మీద ఒత్తిడి తగ్గుతుంది, ప్రభుత్వ విద్య పేద విద్యార్థులకు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. దానికి తోడు కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా జరగాల్సినటువంటి బదిలీలన్నీ కూడా మీ కౌన్సిలింగ్ ద్వారా జ జరిపేటి జరుపుకుంటూ ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి అప్రజాస్వామికంగా ట్రాన్స్ఫర్ ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు. ఈ సంస్కృతి ఎప్పుడన్నా ఉన్నదా? ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఈ సంస్కృతి లేదు. టీచర్ల బదిలీలు అనేటువంటివి ప్రాపర్ కౌన్సిలింగ్ ద్వారా జరిగినాయి. మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ కొంతమందికి ఎందుకు వస్తున్నాయి? ఆ కొంతమంది నాయకులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ప్రయోజనాలను టీఆర్ఎస్ పార్టీ దగ్గర తాకట్టు పెడుతున్నాయి. ప్రైవేట్ సంస్థల్లో కూడా చాలా సంస్థల్ని ఈ పది రోజుల్లో నేను తిరగడం జరిగింది. సాఫ్ట్వేర్ సంస్థలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు, చిన్న చిన్న ఇండస్ట్రీస్ లాంటివి, అందులో పనిచేసుకుంటున్నటువంటి చాలామంది పట్టభద్రులైనటువంటి నిరుద్యోగులు ఉన్నారు. ప్రభుత్వ విధానంలో ప్రభుత్వము ఏ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టట్లేదు. మరి చదువుకున్న వాళ్ళు ప్రైవేట్ సంస్థలల్లో పనిచేయాలి. పనిచేస్తున్నప్పుడు మరి ఆ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి పట్టభద్రులకు మీరు ఏం ఉద్యోగ భద్రత కల్పిస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పాలసీ లేదు. అందుకే రేపొద్దున మీరందరూ ఆశీర్వదించి మీ సహాయ సహకారాలు అందిస్తే డెఫినెట్గా ప్రైవేట్ సంస్థలల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత లభించేటట్టుగా, హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసేటట్టుగా ఇవాళ అభివృద్ధి చెందిన దేశాలల్లో చాలా చోట్ల కూడా ఇస్తున్నారు. ప్రతి వ్యక్తికి కూడా విద్య, వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. మరి ప్రై ఇంకోటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా మీరు పని చేస్తారని భావించే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే ఆ పనికి ప్రభుత్వం నియమిస్తుంది. మరి మీకు అర్హత ఉన్నప్పుడు అదే ఖాళీలను ప్రభుత్వము ఒక నోటిఫికేషన్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులుగా మిమ్మల్ని సెలెక్ట్ చేయొచ్చు, మీకు ఉద్యోగ భద్రత వస్తుంది. అది చేయకపోగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. రిక్రూట్ చేసుకున్న తర్వాత సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటి సిస్టమ్ తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అయితలేదు. అమ్మ తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమో వస్తుంది, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు జ్యుడిషియరీలో బాగా పెత్తనం చేస్తున్నారు, అదంతా పోతుందని అనుకున్నాం, కానీ ఇది మళ్ళా మొదటికి మోసం వచ్చినట్టు అయిపోయింది కథ అని. ఏమైందంటే న్యాయవాద సోదరులు వాళ్ళ అన్నలు అక్కలు అడిగేటటువంటి చాలా చిన్న డిమాండ్స్. యాక్చువల్గా వాళ్ళు ఏంది, వాళ్ళు కూడా జ్యుడిషియరీలో ఒక భాగం. ప్రజాస్వామ్యంలో ఫోర్ ఫోర్ ఎస్టేట్స్ ఉంటే వాళ్ళు కూడా అందులో, వాళ్ళు లేకపోతే ఇవాళ న్యాయం ధర్మం అనేటువంటిది భారతదేశంలో ఉండవు. అటువంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిండ్రు. ఇవాళ వాళ్ళు అడుగుతుంది వాళ్ళ కెరియర్ స్టార్ట్ అయినాక సెటిల్ డౌన్ అయ్యేదాకా ఒక మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని స్టైఫండ్ అడుగుతున్నారు. చాలా చిన్న మొత్తం అది. ప్రభుత్వాన్ని న్యాయవాదులు అడిగేటువంటి స్టైఫండు. వాళ్ళు ఏదైనా అవాంఛితమైనటువంటి పరిస్థితులల్లా ఎవరన్నా న్యాయవాదులు వృత్తిలో భాగంగా చనిపోతే డెత్ బెనిఫిట్స్ అడుగుతున్నారు. రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నారు. ఇంకోటి, ప్రభుత్వం వంద కోట్ల రూపాయల ఫండ్ను వాళ్ళకి కేటాయించింది, న్యాయవాదులందరికీ కూడా కేటాయించింది. ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ పేరు మీద పగ్గాలు మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. అంటే బార్ అసోసియేషన్కి, బార్ కౌన్సిల్కి హక్కు ఉండదు ఆ డబ్బును వినియోగించుకోవడానికి. మరి బార్ కౌన్సిల్ ఇన్నేళ్ల నుంచి నడిచిన బార్ కౌన్సిల్లు ఇప్పుడే పనికి రాకుండా అయిపోయినాయా? ఆలోచన చేయాలి. ఇంకొకటి కూడా అడుగుతున్నారు వాళ్ళు, న్యాయ న్యాయం అనేటువంటిది న్యాయస్థానంలో జరగాలి తప్ప పోలీస్ స్టేషన్లలో జరగకూడదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి చట్ట సవరణకు వాళ్ళు డిమాండ్ చేస్తారు. ప్రైవేటు విద్యా సంస్థలు నేను మనం ఇందాకనే మాట్లాడుకున్నాం ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించి ప్రభుత్వ నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది అని. మరి మీరు గవర్నమెంట్ బళ్ళు బాగు చేయకపోతే, ప్రభుత్వం కాలేజీలు బాగు చేయకపోయే, ఉద్యోగ ఉపాధ్యాయుల నియామకం చేయకపోయే, మరి ప్రైవేటు విద్యా వ్యవస్థ అనేటువంటిదన్నా వాళ్ళ బాధ్యత, ప్రభుత్వ బాధ్యతని వాళ్ళ ప్రైవేటు విద్యా వ్యవస్థ తీసుకుంది. ప్రైవేటు విద్యా వ్యవస్థ తీసుకున్నటువంటి బాధ్యతను ప్రోత్సహించాల్సింది పోయి ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో చెల్లించరు, అనేక నిబంధనలు పెడతారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపుగా రెండు మూడు వేల ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలు మూతపడ్డాయి. మూతపడి మరి పిల్లలందరూ ఎక్కడికి పోతున్నారు అంటే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి శ్రీ చైతన్య నారాయణకు పోతున్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు కేవలం హైదరాబాద్కు పరిమితమైనటువంటి శ్రీ చైతన్య నారాయణలు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆదిలాబాద్ అడవుల దాకా వచ్చినాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని ప్రోత్సహిస్తుంది? తెలంగాణలో మొత్తం ప్రభుత్వ విద్యా వ్యవస్థను నాశనం చేసిండ్రు. ప్రైవేటు విద్యా సంస్థల మనుగడకు మీరు చేయూతని ఇస్తలేరు. కార్పొరేట్ విద్యా వ్యవస్థలను మీకు వచ్చేటటువంటి సూట్ కేసుల కోసం, లంచాల డబ్బు కోసం ప్రోత్సహిస్తున్నారు. ఇక డాక్టర్లు, డాక్టర్ పట్టభద్రులైనటువంటి డాక్టర్లు, ఓటర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, వంద పడకల ఆసుపత్రి ప్రతి నియోజకవర్గంలో పెడతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారి హామీ ఏమైందో మీరు ఆలోచించండి. ఇవాళ కేసీఆర్ కిట్లు ఇచ్చిండ్రు, సంతోషం, మహిళలకు అది ఉపయోగపడే స్కీమ్. మీరు మహిళలందరినీ కూడా ప్రసవాల కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు డైవర్ట్ చేసే విధంగా ఒక స్కీమ్ తెచ్చిండ్రు, అది అందరూ కూడా అభినందించేటటువంటి అంశం. స్కీమ్ అయితే పెట్టిండ్రు, ఆ కిట్లు ఇస్తున్నారు, పైసలు ఇస్తున్నారు, కరెక్టే. మరి ప్రసవానికి దవాఖానకు వచ్చే మహిళలు ఏడ కూర్చోవాలి, ఏడ పండుకోవాలి? కూర్చుందానికి దవాఖానలల్లో కుర్చీ లేకపాయే, పండుకుందానికి మంచం లేకపాయే, కాంపౌండర్లు లేకపాయే, మీకు నర్సులు లేకపాయే, వాళ్ళకు సర్జరీలు చేయడానికి, ప్రసవాలు చేయడానికి డాక్టర్ల నియామకాలు చేయకపోతుంది. మీరు వైద్య వృత్తిలో అసలు ఎన్ని నియామకాలు చేసిండ్రు? డయాలసిస్ సెంటర్లు పెట్టిండ్రు, నెఫ్రాలజిస్టులు ఉండరు. దవాఖానకు మహిళలను పిలిపించుకొస్తారు, గైనకాలజిస్టులు ఉండరు. ఆఖరికి సర్జరీ చేయడానికి ఎక్విప్మెంట్ ఉండదు. ఇక ఇంకా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే మీరందరూ కూడా వెళ్ళి చూడండి, ప్రభుత్వ ఆసుపత్రులల్లా సర్జరీ చేయడానికి వాడే ఏ డాక్టర్లు వేసుకునే గౌన్లు కూడా గతిలేవు తెలంగాణ ప్రభుత్వ ఆసుపత్రులల్లా. మరి ఇట్లాంటి నేపథ్యంలో ఒక్కొక్క డాక్టర్ మీద రోజుకు పద్దెనిమిది నుంచి ఇరవై ప్రసవాలు చేసేటువంటి ఒత్తిడి వస్తుంది. మరి వాళ్ళకుండే ఇరవై నాలుగు గంటల షెడ్యూల్లా ఇన్ని చేయటం అనేటువంటి సాధ్యమవుతుందా? ఎంత ఒత్తిడికి లోనవుతున్నారు ఇవాళ వైద్య వృత్తిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు? కాబట్టి డాక్టర్లకు, నర్సులకు, కంపౌండర్లకు, వైద్య వృత్తిలో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా నేను చెప్తున్నా, మీ ప్రతి సమస్య పైన నాకు అవగాహన ఉంది. మీకు రావాల్సినటువంటి మీ హక్కుల కోసం, మీ ఉద్యోగ భద్రత కోసం, మీ ఒత్తిడి తగ్గించడం కోసం, ప్రభుత్వ ఆసుపత్రుల నియామకాల కోసం డెఫినెట్గా మీ ప్రతినిధిగా నేను మీ అందరి పక్షాన ఉంటాను.